నా పేరు ఎం జిలాన్ బాషా. నేను ఆళ్లగడ్డ సెబ్ స్టేషన్ ఎస్ఐగా పనిచేస్తున్నాను. మా additional SP KP Praveen Kumar sir, enforcement superintendent Rammohan sir ఆదేశాల మేరకు మాకున్న పరిధిలో ఐదు మండలాల్లో ప్రతిరోజు అక్రమ రవాణా, నాటు సారాయి, ఇసుక మీద ముమ్మరంగా తనిఖీ చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు రుద్రవరం మండలం రుద్రవరం శివాలయం వద్ద తిమ్మయ్య అనే వ్యక్తి వద్ద 14 నిప్పులు, Classic Blue Fine whisky quarter bottles seize చేశాం. అదేవిధంగా ఒక ఐదు బూమ్ బీర్లు అతనితో ఉండడం వల్ల అతని మీద కేసు కట్టి అరెస్ట్ చేయడం జరిగింది. కేసు కట్టి అరెస్ట్ చేయడం. ఈరోజు నేటి ప్రపంచంలో యువత ఎక్కువగా డ్రగ్స్, గంజాయి, తదుపరి మత్తు పదార్థాలకు ఎక్కువగా అలవాటు పడుతున్నారు. పోయిన నెలలో కూడా యాంటీ డ్రగ్స్ డే పరంగా డ్రగ్స్ గురించి వివరంగా ప్రజలకు మనం తెలియజేస్తున్నాము. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా డ్రగ్స్ మీద స్పెషల్గా ఒక వింగ్ క్రియేట్ చేయాలని చూస్తుంది. అందులో మీకు ఏదైనా సమాచారం ఉంటే మమ్మల్ని తెలియపరచాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలుసుకుంటున్నాను. మీ సమాచారం ఇచ్చినట్టు మీ సమాచారాన్ని గోప్యంగా పెట్టి తగిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాను.